Hi friends, welcome to Reddy garu channel. Friends, ఇది మా ఏరియా దగ్గర ఉన్న ఒక చెరువు ఫ్రెండ్స్. సరదాగా వెళ్ళి విజిట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఒకసారి ఆ వ్యూ చూడండి, ఆ విజువల్స్ చూడండి. ఈరోజు ఈవినింగ్ వెళ్ళి చూశానండి. చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది చెరువు అయితే. అక్కడ ఉన్న చెట్లు, పక్షులు చూడ్డానికి ఎంత అందంగా ఉందో చూడండి. ప్రకృతి సూపర్గా ఉంటుందండి అక్కడ లొకేషన్ చూడండి. అలాగే కొంగలు, చిన్న చిన్న పక్షులు ఎంత బాగున్నాయో చూడండి. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఏదో పని మీద వెళ్తూ ఉన్నానండి. వెళ్తూ అలాగే ఒకసారి చూశాను. చూస్తుంటే అలాగే చూద్దామనిపించింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. అలాగే పక్షులు చాలా పీస్ఫుల్గా, క్లైమేట్ అయితే వెదర్ అయితే చాలా బాగుందండి చూడ్డానికైతే. ఇది ఎక్కడంటే మేమున్న ఏరియా అండి, బెంగళూరు. బెంగళూరులో Sarjapura road దగ్గర ఉంది ఇది. ఈ చెరువు దగ్గర దగ్గర ఒక పది కిలోమీటర్ల వరకు ఉంటుందండి. ఆ లాస్ట్ చివరి నుంచి ఇక్కడ డెడ్ ఎండ్ వరకు ఉంటుంది. చూడండి, చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది. వాటర్ అయితే చాలా బాగుంటుందండి. అక్కడ ఉన్న చెట్లు చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. మీరు ఎప్పుడైనా ఈ ఏరియాకి వస్తే చెక్ చేయండి. నేను ట్యాగ్ చేస్తాను, అలాగే వీడియోలో మెన్షన్ చేస్తాను, అడ్రస్ పెడతాను. ఒకసారి చూడండి వచ్చి చూడండి. ఆ చెరువు దగ్గర ఉన్న అపార్ట్మెంట్స్ ఎంత బాగున్నాయో, అలాగే చెట్లు, పక్షులు ఎంత క్యూట్గా ఎంత సైలెంట్గా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. అలాగే అక్కడ ఉన్న అపార్ట్మెంట్స్, రోడ్డు మెయిన్ రోడ్డుకే ఉంది అది. అక్కడ ఉన్న పక్షులు ఎంత బాగా పైకి ఎగురుతున్నాయో చూడండి. చిన్న చిన్న పక్షులు. అక్కడ కింద కూడా చేపలు ఉన్నాయండి. చేపలు పట్ట పట్ట పట్టడం పట్టుకున్నామని ట్రై చేశాను, బట్ కుదరడం లేదు. అలాగే అలాగే ఉండిపోయాను, చూస్తూ ఉండిపోయాను. అలాగే నెక్స్ట్ టైం వద్దామనేసి ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోసారి సెకండ్ సెకండ్ టైం వద్దామనుకుని ప్లాన్ చేసుకున్నాను. చూడాలి, ఫ్రీ టైంలో వచ్చి విజిట్ చేస్తాను.
అక్కడున్న ప్లేస్ చూడండి, అపార్ట్మెంట్స్ కానీ చెట్లు కానీ ఎంత చక్కగా ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి. వ్యూ చూడండి, వ్యూ చూడండి ఎంత పెద్దగా ఎంత బాగుందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా పెద్ద చెరువు అండి. అది పక్కనున్న రోడ్ అండి, బైపాస్ రోడ్ అది. మేమున్న ఏరియా దగ్గరికి వచ్చిపోయే వాళ్ళకి ఉన్న రోడ్ అది. ఆ డెడ్ ఎండ్లో చూడండి, అక్కడ ఒక టెంపుల్ ఉందండి, సాయిబాబా టెంపుల్. చాలా బాగుంటుంది. చిన్న చిన్న పక్షులు చూడండి ఎంత బాగున్నాయో పైకి ఎగురుతూ, అలాగే కింద కొంగలు చాలా అంటే చాలా బాగున్నాయి friends. Thank you for watching.